నమస్తే, welcome to dot news. నేను అనుష. కృష్ణా జిల్లాలో హాట్ సీట్లలో ఒకటైన బందరు రాజకీయం పూర్తిగా సపరేట్. కాపు సామాజిక వర్గం ఓట్లు బలంగా ఉండే మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గంలో మరోసారి విజయం తమదేనంటూ వైసీపీ కుండబద్దలు కొడుతోంది. నిత్యం వార్తలలో ఉండే సిట్టింగ్ ఎమ్మెల్యే perni nani పోటీకి దూరంగా ఉండి కొడుకును రంగంలోకి దింపడం ఈసారి పోరులో ఆసక్తిని పెంచుతోంది. తెలుగుదేశం నుంచి సీనియర్ నేత మాజీ మంత్రి kollu ravindra ఈసారి కూడా పోటీలో ఉండి వైసీపీకి సవాల్ విసురుతున్నారు. హాట్ హాట్ రాజకీయాలు, విమర్శలు, ప్రతి విమర్శలతో జిల్లాలోనే ప్రత్యేకత సంతరించుకున్న మచిలీపట్నం రాజకీయాలు కాపు ఓట్లపై ఆధారపడి ఉంటాయి. వీరు ఎటువైపు డిసైడ్ అయితే వారిదే విజయం. మరోవైపు బందరు పోర్టు ఇక్కడి రాజకీయాల్లో కీ రోల్ పోషిస్తోంది. దీంతో ఉపాధి కల్పన అవకాశాలు పెరుగుతాయన్న అభిప్రాయం జనాల్లో ఉంది. అయితే గత ఎన్నికల్లో గెలిచిన perni nani ఈసారి తన కొడుకు పేర్ని కృష్ణమూర్తిని రంగంలోకి దించుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఆయన విక్టరీ సాధిస్తే మాత్రం ఓ కొత్త రికార్డు క్రియేట్ చేసిన వారవుతారు. మూడు తరాల వారు ఎమ్మెల్యేలుగా పనిచేసిన గుర్తింపు పేర్ని కుటుంబానికి దక్కనుంది. బందర్ గడ్డపై ఇప్పటికే మూడు సార్లు తన జెండా పాతారు perni nani. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఈసారి కూడా వైసీపీ అభ్యర్థికి ప్లస్ పాయింట్ గా మారనున్నాయి. కరోనా టైంలో చేసిన సేవా కార్యక్రమాలు, అసెంబ్లీ నియోజకవర్గంలో క్రియాశీలకంగా ఉండటం, పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా కార్యకలాపాలు చేపట్టడం కృష్ణమూర్తికి కలిసి వచ్చే అంశం. సొంత కేడర్ను బలోపేతం చేసుకుంటుండడం, బందర్ పోర్టు ప్రారంభించడం కూడా కలిసి వచ్చే మరో అంశం. బలమైన ప్రత్యర్థిని ఎంతవరకు ఢీకొంటారన్న డౌట్లు, రాజకీయ అనుభవం తక్కువగా ఉండటం కృష్ణమూర్తికి మైనస్గా మారనున్నాయి. రోడ్లు సరిగ్గా లేకపోవడం, జనంలో అనారోగ్యం సమస్యలు, ఎండాకాలం వచ్చిందంటే తాగునీటి కష్టాలు వైసీపీ అభ్యర్థికి కొంత మైనస్ కానున్నాయి. ఈ నియోజకవర్గంలో కాపు కమ్యూనిటీ ముప్పై ఐదు శాతం దాకా ఉంటుంది. ఈసారి వీరి సపోర్ట్ టీడీపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేసే అభ్యర్థి వైపు ఉంటుందని భావిస్తున్నారు. అయితే వైసీపీ నుంచి పోటీలో ఉన్నది కూడా కాపు నేతే కావడం ఓట్లు రెండు వైపులా చీలే అవకాశం కనిపిస్తోంది. జనసేన పొత్తులో ఉండటంతో ఆ ఓట్లపై తెలుగుదేశం అభ్యర్థి kollu ravindra ఆశలు పెట్టుకున్నారు. టీడీపీలో సీనియర్ నేతగా గుర్తింపు, మచిలీపట్నంలో యాక్టివ్ పాలిటిక్స్, ప్రజలకు కేడర్కు అందుబాటులో ఉండటం కూడా రవీంద్రకు కలిసొచ్చే అంశాలు. అయితే టీడీపీలో ఉన్న అసమ్మతి జనసేన శ్రేణులు ఎంతవరకు సహకరిస్తాయన్నది సంశయంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మచిలీపట్నంలో వైసీపీ గెలిచింది. అక్కడ పోటీ చేసిన perni nani నలభై నాలుగు శాతం సాధించారు. అదే సమయంలో టీడీపీ నుంచి పోటీ చేసిన kollu ravindra నలభై శాతం ఓట్లు రాబట్టారు. అలాగే జనసేన కూడా పోటీలో ఉండటం, బండి రామకృష్ణ పోటీ చేయడంతో ఆయనకు పదమూడు శాతం ఓట్లు పడ్డాయి. ఈ వేసిన ఓట్లలో చాలా మంది కాపు సామాజిక వర్గం వారే ఉన్నారని తెలిసిందే. గత ప్రభుత్వంలో kollu ravindra మంత్రిగా పనిచేసినా మచిలీపట్నం సెగ్మెంట్ అంతగా అభివృద్ధి చేయలేకపోయారన్న పాయింట్పై ఓడిపోయారన్న లెక్కలు తెరపైకి వచ్చాయి. ఈసారి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పేర్ని కృష్ణమూర్తికి యాభై శాతం ఓట్లు లభించే అవకాశాలున్నాయంటున్నారు. అటు తండ్రి Perni Nani effect, Y C P cadre support, welfare స్కీమ్లపై జనం ఫోకస్తో వైసీపీకి ఓట్ షేర్ పెరిగింది. మొత్తం మీద మచిలీపట్నంలో perni nani పోటీలో లేకున్నా కుమారుణ్ణి గెలిపించుకునే బాధ్యత పేర్ని నానిపైనే ఉంది.
Please subscribe dot news.